Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో ఇది మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం కలవపల్లి వీర భాస్కర్ రెడ్డి గారు, ananthavaram, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి షెడ్కి అయితే రావడం జరిగింది. వారి దగ్గర ఏమేమి గిత్తలు ఉన్నాయని చూద్దామండి. మీరు మొదటగా చూస్తుంది ఈ గిత్త వచ్చేసరికి కేటగిరీ అయితే ఆడాలి. సైజ్ వచ్చేసరికి 61 ఉంటుందండి. రెండు వల్ల వస్తుంది. రైట్ సైడ్ మెయిన్ అంటున్నారు. ప్రస్తుతం అయితే వ్యవసాయం అయితే చేపిస్తున్నారు. ఇది అంతకుముందు రెండు పళ్ళ దాకా అయితే పందెం అయితే ఆడిందండి. కొంత నుంచి వ్యవసాయం చేస్తుంది. కేటగిరీ అయితే ఆడాలి. సైజ్ వచ్చేసరికి 61 ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది వచ్చేతలకి గిత్త వచ్చేతలకి 6 పళ్ళు అయితే ఉందండి. 61.5 ఉంటుంది సైజు. వాళ్ళు వచ్చేది రెండు వాళ్ళు వస్తుందండి. ఇది కూడా వ్యవసాయం చేస్తుందండి. ఇందాక మీరు చూసిన కేటగిరీ దాన్ని దీన్ని కలిపి వ్యవసాయం అయితే చేస్తారండి వీళ్ళు. వీళ్ళు వీరభాస్కర్ రెడ్డి గారు వ్యవసాయ కుటుంబం అండి. వ్యవసాయం చేస్తారు గిత్తలతోటి. ఇప్పుడు మీరు చూసేది ఇది వచ్చేతలకి వ్యవసాయ ఎద్దు అండి. వీళ్ళ ఇంట్లోనే ఉంటుంది. వ్యవసాయాన్ని పనికి వచ్చే ఎద్దు అనేది ఇంట్లో ఉంటుంది. వ్యవసాయానికి ఉపయోగిస్తారు. ఒక్కొక్కసారి 6 పళ్ళ దాంతో, ఒక్కొక్కసారి కేటగిరీ అంతా ఆడతారు, వ్యవసాయం చేస్తారండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి పేదోడండి. వాళ్ళ ఇంట్లో ఒక ఆవు ఉంది, దానికి పుట్టిన పేదోడండి. ఇది వయసు వచ్చేసరికి 8 నెలలు అట్లా ఉంటుందండి. పేదోడ ఇంట్లో పుట్టిన దానికి ఆవుకు పుట్టిన పేదోడు అనేది.
అలవాటు అయితే వాటికి ఏమైంది, బ్రహ్మాండంగా అలవాటు.
ఇప్పుడు మీరు చూస్తుంది ఇది ఇంట్లో ఆవుండి. ఇందాక చెప్పాను కదా ఒక పేదోడని, దీనికి పుట్టిందేనండి.
మేపలే మా పని అయిపోయింది పిల్లగాళ్ళు.
Thank you friends for watching Bulls of Andhra.